హాయ్ అండి, ఇవాళ విజయవాడలో ఉన్న వస్త్రలతలో శ్యామల మహాలక్ష్మి షాప్కి అయితే వచ్చేసామండి.
లత 1 టౌన్ కాళేశ్వరం మార్కెట్ దగ్గర షాప్ నెంబర్ 188. షాప్ పేరు శ్యామల మహాలక్ష్మి, ఫస్ట్ ఫ్లోరు 188 షాప్ నెంబర్. మా దగ్గర లైనింగ్స్ ఉంటాయి, తానులో లైనింగ్స్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, plain blouse pieces, Banaras blouse pieces ఏదైనా సరే బండిల్స్ బండిల్స్ లెక్కన రీసేల్ వాళ్ళకి ఇళ్ళ దగ్గర అమ్ముకొని చిన్న చిన్నగా వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళకి రీజనబుల్గా రేట్స్లో ఇవ్వగలం అనమాట.
ఓకే. ఓ ఓకే.
మినిమము ఒక్కొక్క దాంట్లో 5 అన్నా తీసుకోవాలి. 85 రూపాయల దగ్గర నుంచి సిల్క్ శారీస్ ఉంటాయి, వితౌట్ బ్లౌజు. 140 రూపాయల చీర జాకెట్లు ఉంటాయి, అలా ఆల్ ఐటమ్ ఉంటుంది.
ఓకే.
ఇక్కత్ పట్టు చీరలు ఉంటాయి, ఫ్యాన్సీ చీరలు ఉంటాయి, లెనిన్ కాటన్ ఉంటాయి, నైటీస్ 90 రూపాయల దగ్గర నుంచి స్టార్ట్ నైటీస్ ఉంటాయి.
అవును.
ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఏంటంటే మేము ఓన్లీ కాటన్ శారీసే పెట్టాము. కాకపోతే మా దగ్గర అన్నీ ఉంటాయి, all item, blouse pieces, leggings, tops, పెద్దవాళ్ళ చీరలు, ఫ్యాన్సీ చీరలు, సాఫ్ట్ పట్టు, అన్ని ఆల్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. Dress materials, crepe dress material, క్రేప్లో ఉంటాయి, కాటన్లో ఉంటాయి, అన్ని నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మా దగ్గర. ఏదైనా సరే మినిమం 5. ఇప్పుడు సమ్మర్ కాబట్టి cotton only sari madam 235 రూపాయలు పడుతుంది.
okay.
అది 5 పైన తీసుకోవాలండి, 1 2 అయితే మాత్రం ఆ రేటుకి ఇవ్వము, అసలు అమ్మమ్మ కూడా హోల్సేల్ అనమాట. ఇందులో కలర్స్ ఇలా ఉంటాయి. వితౌట్ బ్లౌజ్ మేడం 235 రూపాయలు పడుతుంది.
వీటిలో కలర్స్ అండి. కాటన్ శారీస్లో కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me.
పళ్ళు శారీ అంత ఇలా ఉంటుంది, వితౌట్ బ్లౌజ్ 235 రూపాయలు. ఈ శారీ వితౌట్ బ్లౌజ్ ఏనండి, ఇది కూడా 260 రూపాయలు పడుతుంది.
ఇదేం శారీ?
మినిమం 5 పైన తీసుకో. ఇదిగోండి శారీ అంత ఇలా ఉంటుంది, శారీ అంత ఇలా ఉంటుంది. పళ్ళు అండి వితౌట్ 260 రూపాయలు పడుతుంది. ఉంటాయి.
వీటిలో కలర్స్ అవి.
ఏం కాటన్ ఇవి?
బాంబే కాటన్ మేడం. మనం
కాటన్స్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. కలర్స్ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. వీళ్ళు 1-2 శారీస్ అయితే ఇవ్వరండి, సెట్ వారీగా అయితే ఇస్తారు ఏవైనా సరే ఈ షాప్లో.
ఈ కాటన్ శారీ విత్ బ్లౌజ్ మేడం. ఇది పళ్ళు అనమాట. ఇదంతా శారీ వస్తుంది. ఏదైనా సరే 5.5 శారీ 80 పాయింట్ల జాకెట్ వస్తుంది. జాకెట్ ఇదిగోండి, దీంట్లో ఇలా డిజైన్స్ వస్తాయి, కలర్స్ మారిపోతాయి, డిజైన్స్ మారిపోతాయి.
ఇవి విత్ బ్లౌజు 275 రూపాయలు మేడం. ఏంటంటే ఇంటి దగ్గర రీసేల్ వాళ్ళు చేసుకునే వాళ్ళకి, పెట్టుబడులకి వాళ్ళకి రీజనబుల్గా ఉంటుందండి అది. అండ్ సమ్మర్ కాబట్టి ఓన్లీ కాటనే చూపిస్తున్నాను అనమాట. చీర జాకెటు 5.5 కటింగ్ ఉంటుంది, 80 పాయింట్లు జాకెట్ ముక్క ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇదంతా శారీ, ఇది బ్లౌజు.
హ్మ్.
ఇదేంటంటే అండి, ఇళ్ళ దగ్గర చిన్న చిన్నగా ఇళ్ళల్లో పెట్టుకొని అమ్ముతూ ఉంటారు కదండి, వాళ్ళకి ఇలాగా మినిమం ఒక 5 5 అలా తీసుకుంటా ఉంటే బాగా సేల్ అవుతాయి మేడం.
ఆ!
రీసేల్ వాళ్ళకి ఎక్కువ అనమాట, పెట్టుబడులు కూడా ఎక్కువ తీసుకెళ్తారు. ఇందులో కలర్స్ అండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్, డిజైన్స్ మారిపోతాయి, కలర్స్ మారిపోతాయి మేడం. ఏ సెట్లు ఎంతమందికైనా ఇవ్వాలన్నమాట. అంటే 10 ఉంటాయి సెట్కి, సెట్ సెట్ వేసుకుని సెట్ సెట్ వేసుకుంటారు, లేకపోతే ఒక 5 మినిమం, మ్యాక్సిమం ఒక 5 అండి.
ఓకే.
సింగిల్ పీస్ మాత్రం అమ్మ.
ఓకే.
ఇదొక కాటన్ మేడం, ఇదంతా పళ్ళు అనమాట.
హ్మ్.
శారీ ఇలా జరీ వస్తుంది మేడం.
ఓకే.
Jacket separate
హ్మ్.
375 రూపాయలు పడుతుందండి.
హ్మ్. అంటే గ్రాండ్‌గా కనిపిస్తుంది కాటన్ శారీలో.
అవునండి, రంగు పోదు, డ్యామేజ్ వస్తే రిటర్న్ మేడం.
హ్మ్.
రంగు పోదు, రంగు పోయినా డ్యామేజ్ వచ్చినా రిటర్న్.
ఓకే.
ఇలా జరీ వస్తాయి,
హ్మ్.
ఇలా నార్మల్గా కూడా వస్తాయి అన్నమాట. డిజైన్స్ మారిపోతాయి మేడం, ఇలా డిజైన్స్ మారిపోతాయి.
హ్మ్.
అలా జరీ వస్తుంది, ఇలా జరీ లేకుండా వస్తుంది.
ఓకే.
బాక్స్ ఐటము 375 రూపాయలు కాటన్.
ఓకే.
ఇలా హ్యాంగర్ ఫోల్డ్ ఉంటుందండి, హ్యాంగర్ ఉంటుంది.
హ్మ్.
ఇది శారీ, ఇది ఇలా ఉంటుందండి డిజైన్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
బ్లౌజు,
ఓకే.
పళ్ళు. ఏదైనా మేడం కలర్ గ్యారంటీ, కలర్ పోదు,
హ్మ్. ఓకే. ఆ! రన్నింగ్‌లో వచ్చిందా?
రన్నింగ్ కాదు, సపరేటే ఉంటుంది.
హ్మ్. సపరేట్‌గానే.
కలర్స్ డిజైన్స్ అని.
425 రూపాయలు పడతాయి మేడం ఇది.
ఓకే.
ఒకటి మాత్రం అమ్మము, ఏదైనా సరే 5 above. Cotton floral design వస్తుంది.
Okay.
ఏంటంటే ఇదంతా light colours madam.
Okay.
Blouse,
పళ్ళు ఏమో.
పళ్ళు. ఇది 490 రూపాయలు పడుతుందండి.
ఓకే.
దీనికి గంజితో అవసరం ఉండదు అనమాట.
ఓకే.
చాలా మెత్తగా ఉంటుంది.
హ్మ్.
490 రూపాయలు. ఇదిగోండి ఇలా floral design, light colours madam.
హ్మ్.
ఇదేంటంటే ఈ కలెక్షన్ అంతా లైట్ కలర్స్ వస్తుంది.
హ్మ్.
మలై కాటనే మేడం.
హ్మ్.
వీటికి ఏంటంటే అసలు గంజితో పని ఉండదు, చాలా స్మూత్గా ఉంటాయి. కట్టుకుంటే అసలు ఇరిటేషనే రాదనమాట. చాలా స్మూత్గా ఉంటుందండి. ఇక బ్లౌజ్ పీసెస్
ప్లెయిన్ అయితే వచ్చిందా?
ప్లెయిన్ వచ్చింది.
హ్మ్.
ఇదంతా శారీ.
హ్మ్.
ఇది 465 రూపాయలు పడుతుందండి హోల్సేల్గా అండి.
ఓకే.
వన్ పీస్ మాత్రం ఇవ్వము, మినిమం 5 పైనే తీసుకోవాలి.
ఓకే.
పెన్స్
హ్మ్.
ఇది కాటన్ చీర మేడం. ఇదంతా శారీ. దీనికి గద్వాల బోర్డర్ వస్తుందండి.
ఓకే.
ఇలా స్మాల్గా బార్డర్ వస్తుంది.
హ్మ్.
డిజైన్స్ బాగుంటాయి, కలర్స్ బాగుంటాయి. ఇదిగోండి ఇదంతా పళ్ళు,
హ్మ్.
Blouse separate. ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
ఏదైనా సరే పక్కా 5.5 నిక్కచ్చి, జాకెట్ ముక్క సపరేట్.
హ్మ్.
ఇదిగోండి ఇందులో కలెక్షన్స్ లైట్ కలర్స్ వస్తాయి, బాగుంటుంది, చాలా బాగుంటుందండి.
హ్మ్.
ఏదైనా మరి రకం గ్యారంటీ మేడం.
ఆమె ఎక్కడికి వెళ్ళింది మరి?
గద్వాల్ బార్డర్ వస్తుంది దానికి.
ఓకే.
450 రూపాయలు హోల్సేల్గా. ఇంటి దగ్గర రీసేల్ వాళ్ళకి, చిన్న చిన్న షాపుల వాళ్ళకి. ఇది ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తుందండి కాటన్. ఏంటంటే న్యూగా అడుగుతున్నారు కదండి, అందుకని వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఇలా అంచు అక్కడక్కడ చిన్న చిన్న
హ్మ్.
వద్దు, దీని మీద చేసా.
బుటీస్ ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తాయి.
కాటన్ శారీ మీద embroidering work.
Embroidery work.
Okay.
ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఆల్ ఐటమ్ కాటనే మేడం.
హ్మ్.
ఇదంతా sari, Blouse embroidery work.
Okay. Okay.
అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ వస్తాయి, Embroidery work.
Embroidering work వచ్చి. హ్మ్.
ఇది పళ్ళు,
హ్మ్.
Okay,
okay.
Blouse separate.
హ్మ్.
కలర్స్ ఇలా ఉంటుందండి మోడలు.
ఓకే.
ఎంబ్రాయిడరీ వర్క్ మేడం, చాలా బాగుంటుంది అనమాట.
కాటన్లో embroidering work new saris.
embroidery work 450 రూపాయలు కాస్ట్.
ఓకే.
ఇలా ఫ్యాన్సీగా ఉంటుందండి. కాటన్, ప్యూర్ కాటన్ వస్తాయి. జరీ చెక్స్ అనమాట, గోల్డ్ జరీ చెక్స్.
ఓకే.
శారీ అంత ఇలాగే ఉంటుంది మేడం. రన్నింగ్ బ్లౌజే, కింద బార్డర్ వస్తుంది.
ఓకే.
కాస్ట్ 500 పడుతుంది మేడం. పళ్ళు అంతా రన్నింగే మేడం ఈ శారీ. బ్లౌజు రన్నింగే, పళ్ళు రన్నింగే, అంతా ఒకటే. ఏంటంటే ఇదంతా షిబోరి ప్రింట్తో ఉంటుంది. కాస్ట్ 500 పడుతుందండి. రీసేల్ హోల్సేల్గా 500 రూపాయలు. కలర్స్ అవి బాగుంటాయి. కలర్స్ అయితే చేంజ్ అవ్వదు. ఒకవేళ చేంజ్ అయినా 3 మంత్స్లో రిటర్న్ ఇవ్వ. ఇది మీనా కాటన్,
నేను
మీనా కాటన్. ఇదంతా శారీ,
ఓకే.
పళ్ళు,
బ్లౌజ్ వచ్చి
blouse. Meena cotton pure original Meena అండి. ఇలా మీనా, ఒరిజినల్ మీనా అంటే ఇలాగా పేరు ఉంటుంది అనమాట.
ఓకే.
ఓకే.
పళ్ళు మీద పేరు. ఇది 590 రూపాయలు పడుతుంది మేడం. బయట 850, 900 అలా అమ్ముతున్నారు. మేము రీసేల్ వాళ్ళకి ఇచ్చేది 590 రూపాయలు. అంటే 32 పీసులు ఉంటాయి. బండిల్కి మినిమం 10, 15 అలా అన్నా తీసుకోవాలన్న. ఇందులో కలెక్షన్స్, కలర్స్, డిజైన్స్ అన్నీ సపరేట్ సపరేట్గా ఉంటాయి అన్నమాట. ఓకేనండి.
ఆ!
ఇదేంటంటే నేత చీరలు అండి. 70-80 సంవత్సరాలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కట్టుకునే చీరలు అన్నమాట.
ఆ!
ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఓకే. పళ్ళు వచ్చి
ఇదంతా పళ్ళు, ప్లెయిన్ శారీ,
ఓకే.
ప్లెయిన్ శారీ బార్డర్ అలా వస్తుంది.
ఆ!
ఇలా వస్తాయి కలర్స్. 415 రూపాయలు పడుతుందండి.
ఏ శారీస్ అయినా ఈ షాప్లో సెట్ వారీగా తీసుకోవాలి సార్.
ఏదైనా సరే మినిమం 5 వాళ్ళు ఉంటారు. మరి ఇళ్ళ దగ్గర చిన్న చిన్నగా పెట్టుకునే వాళ్ళు ఒకేసారి 8, ఒకే సెట్లో 8 ఉంటాయి అనుకోండి. అలా తీసుకెళ్ళి అవి అవ్వకపోతే ఇబ్బంది. చీరలేనండి. ఇదే అది బాగా 60-70 సంవత్సరాలు ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కట్టుకుంటారు అనమాట దీన్ని.
పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్.
పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్.
పళ్ళు అయితే గ్రాండ్గా ఉంది.
పళ్ళు అది పోచంపల్లి బార్డర్ వస్తుంది, పోచంపల్లి బార్డర్ వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. శారీ అంతా ఇలా ప్లెయిన్ వస్తుంది. పోచంపల్లి బార్డర్ వస్తుంది. ఇలా ఇవి ఉంటాయి. 480 రూపాయలు మేడం.
4.
ఏదైనా హోల్సేల్గా మినిమం 5 తీసుకోవాలండి. ఇలా బార్డర్ బాగుంటుంది, పోచంపల్లి బార్డర్ వస్తుంది అనమాట.
ఓకే.
ఆ!
ఇందులో కలర్స్. ఇది డ్రెస్ అండి, 2 పీస్ సెట్ అనమాట.
ఓకే.
ఇది XXL. ఇది ప్యాంటు. కాంట్రాస్ట్ ఉండదు, ఇలా సేమ్ ఉంటుంది అనమాట.
Okay.
Designs మారిపోతాయి, ఏ డిజైన్స్ మారిపోతాయి, కలర్స్ మారిపోతాయి.
ఓకే.
XXL, XL, L ఈ 3 సైజులు ఉంటాయండి. దీని Cost ₹375 పడుతుంది.
All sizes.
ఇవేంటంటే సెట్కి 5 ఉంటాయి అన్నమాట. అలా సెట్లు సెట్లుగా డిజైన్కో సెట్ ఉంటుంది. అలా మీ ఇష్టము. మినిమం 5 మాత్రం కంపల్సరీ తీసుకోవాల్సిందే అనమాట.
ఓకే.
అదండి 2 పీస్ సెటే, చున్నీ రాదు, ప్యాంటు చున్నీ.
ఓకే.
ఇది ఏంటంటే రేయాన్ వస్తుంది క్లాత్. ₹375 దీని కాస్ట్.
ఓకే.
3 పీస్ సెట్ అండి.
ఓకే.
క్లాత్ వచ్చి రేయాన్ వస్తుంది. ఇలా neck umbrella, pant straight pant వస్తుంది, చున్నీ మేడం.
Embroidering.
ఇదేంటంటే ₹550 పడుతుంది.
Okay.
L, XL, XXL సైజులు వస్తాయి. దీంట్లో డిజైన్స్ మారిపోతాయి, కలర్స్ మారిపోతాయి. సెట్కి 4 ఉంటాయి. అలా ఎన్ని సెట్లు అయితే అన్ని సెట్లు తీసుకోవచ్చు, లేదంటే మినిమము 5 అన్నా తీసుకోవాలి.
ఎంత కాస్టు?
₹550 పడుతుంది.
ఓకే.
3 పీస్ సెట్ ఇది. ఓకేనండి. అంటే ఫ్యాన్సీ డ్రెస్ అనమాట.
ఓకే.
2 piece set. ఇలా అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్ కూడా ఉంటాయి.
ఓకే.
ప్యాంటు, చున్నీ రాదు మేడం. ఇలా కాలర్ నెక్ వస్తుంది ఇది. ఇందులో ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇలా ఇవన్నీ ఏంటంటే మేడం క్లాస్ డిజైన్స్ అనమాట.
ఎంత పడుతుందండి కాస్టు?
దీని కాస్ట్ ₹650. చాలా బాగుంటుందండి క్వాలిటీ.
ఓకే.
దీని కాస్ట్ ₹725 పడుతుందండి.
ఓకే.
ఇలా వర్క్ వస్తుంది కింద. ఇలా క్లాత్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది, రేయాన్ వస్తుంది. ఇలా థ్రెడ్స్ ఉంటాయి, అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్ ఉంటాయి.
ఓకే.
స్ట్రైట్ ప్యాంటు, చున్నీ ఇలా ఫ్యాన్సీగా వస్తుంది.
ఓకే.
దీని కాస్ట్ ₹725. దీంట్లో కలర్స్, డిజైన్స్ మారిపోతాయి, కలర్స్ మారిపోతాయి.
ఓకే.
బ్యాగ్కి 6 ఉంటాయి, అది మీ ఇష్టం అండి. ఒక 5 అన్నా తీసుకోవాలి. కాటన్ డ్రెస్, పటియాలా డ్రెస్ వస్తుంది.
ఓకే.
ఇందులో L, XL, XXL, XXXL కూడా ఉంటాయి. ఏంటంటే ఇది ₹480 పడుతుందండి.
ఓకే.
కాటన్ పటియాలా ప్యాంటు, చున్నీ 2 మీటర్లు వస్తుంది.
ఓకే.
ఇందులో కలర్స్ ₹480. ఇప్పుడు ఎక్కువ ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదండి, ఎక్కువ యూజ్ అవుతాయి అన్నమాట.
ఓకే.